తెలుగు రాష్ట్రాల్లో పేలుడుకు పథకాలను రచించిన సిరాజ్ సలీం గురించి మనకు తెలిసిందే. సిరాజ్ విజయనగర వాస్తవ్యుడైతే సలీం హైదరాబాద్ వాస్తవ్యుడు. వీళ్ళిద్దరూ కలిసి భారీ ఎత్తుల్లో పేలుడు పదార్థాల ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా బ్లాస్ట్లు చేసేందుకు సిద్ధమైన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో వీళ్ళను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలోకి తీసుకుపోయిన తర్వాత విస్తుగొలిపే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. సిరాజ్ అకౌంట్లో నలభై లక్షలతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల అకౌంట్లు మొత్తం కలిపి డెబ్బై లక్షల వరకు కూడా అమౌంట్ ఉండేటట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే సిరాజ్ తండ్రికి సంబంధించిన ఎస్బీఐ లాకర్ని తెరుచుకోవడానికి అక్కడ అధికారులు ఒప్పుకోవడం లేదు. ఆ లాకర్ తెరిస్తే ఇంకా విషయాలు వెలుగులోకి వస్తాయనే విషయం కూడా బయటకు వస్తుంది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా కూడా పేలుళ్లకు కుట్ర చేశారు. ఈ కేసులోనే ఆ కీలక నిందితుడిగా ఉన్న వీళ్లను అరెస్ట్ చేసి ఆ కోర్టు ముందు హాజరుపరిచారు. కోర్టు ముందు హాజరుపరిచిన నేపథ్యంలో ఐదు రోజులకు కస్టడీ కూడా ఇచ్చింది కోర్టు. అంతేకాదు తెలుగు రాష్ట్రాలతో పాటు ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, వరంగల్, విజయనగరం ఈ ఆరు జి ఆరు చోట్ల ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు, వరంగల్, విజయనగరం ఈ ఆరు ప్లేస్లలో కూడా బాంబ్ బ్లాస్ట్లు చేయడానికి అన్ని రకాలుగా సిద్ధమైపోయారు. పన్నెండు మందితో కలిపి అహం అనే ఒక గ్రూపును ఏర్పాటు చేశాడు సిరాజ్.